Hi everyone, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాం chayasree Collection అండి. మేడం ఉన్నారు. వీళ్ళ అడ్రస్ డీటెయిల్స్ అండ్ కలెక్షన్ కూడా చూసేద్దాం. హలో అండి, ఎక్కడండి అడ్రస్ ఇది?
హలో అండి, మాది Paradise అండి, నియర్ బై Paradise బాలంరాయ్ అని ఉంటుంది.
Okay
మీకు బాలంరాయ్ అంటే అర్థం కాదు, Paradise అయితే అర్థమవుతుంది.
okay okay
అక్కడ నుంచి ఒక టూ వన్ కిలోమీటర్ అంతే లోపలికి ఉంటుంది.
one kilometre లోపలికి ఉంటుంది. ఓకే, అసలు మీ దగ్గర ఏమేమి కలెక్షన్ ఉంది మ్యామ్?
నాదండి వారణాసి ఐటమ్ ఆల్ వెరైటీస్ ఉంటాయండి.
ఓకే,
ఏంటంటే రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. ఎక్కువ వరకు లాట్స్ లాగా తీసుకొస్తాను ఎక్కువ వరకు.
ఓకే,
ఏంటంటే ఫ్రెష్ ఐటమే ఎక్కువ ఉంటుంది నా దగ్గర.
స్టార్టింగ్ ప్రైస్ ఎట్లా?
స్టార్టింగ్ టూ హండ్రెడ్ నుంచి కూడా ఉంటాయి, డైలీ వేర్ నుంచి ఉంటాయి.
ఓకే, అప్ టు ఎంత వరకు ఉంటుంది?
Two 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 thousand ఇంకా అబవ్ కూడా తెస్తాను అప్పుడప్పుడు, చాలా తక్కువ.
Two thousand. ఓకే, ఎక్కువ fancy ఉంటాయి.
fancy ఉంటుంది.
ఓకే, ఎలా కలెక్షన్, ఎలాంటి కలెక్షన్ ఉంది అండ్ ప్రైసెస్ ఎలా ఉన్నాయి అనేది చూసేద్దాం.
ఆయా
డైలీ అప్డేట్స్ కూడా వీళ్ళ ఛానల్లో అయితే ఇస్తున్నారండి. అంటే పోస్ట్ పెట్టడం కానీ, లేదంటే షార్ట్స్, లైవ్, అలాగే వీడియో కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి వాళ్ళ ఛానల్ని కూడా.
ఓకే, మన ఫస్ట్ కలెక్షన్ అయితే చూద్దామండి. ఎంత బాగుంది అసలు శారీ. ఓకే, ఎంత మేడం ఇది?
సిక్స్ నైంటీ నైన్ అండి.
Okay, six ninety nine. Zari border వచ్చేసింది టూ సైడ్స్ కూడా.
యాంటిక్ బార్డర్ వచ్చింది. Green colour, light green colour మొత్తము fancy ఐటమ్ అండి, వారణాసి fancy ఐటమ్.
okay,
చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే, చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ అయితే.
ఓకే,
ఇది బ్లౌజ్. శారీస్ కూడా చాలా పెద్ద ఉంటాయండి, చాలా అంటే చాలా పెద్ద ఉంటాయి.
ఓకే ఓకే,
బ్లౌజెస్ కూడా చాలా పెద్ద ఉంటాయి చూడండి. బ్లౌజ్
బాగుంది. కాంట్రాస్ట్ లో ఇచ్చేసారు. మనకి పింక్ కలర్ లోనే పళ్ళు కూడా వచ్చేసింది.
ఇదండి, అంత ప్రింట్ అన్నమాట. ఇది వీవింగ్ కాదు మధ్యలోది, అందుకొరకే తక్కువ ప్రైస్ కొంచెం. ఇది ఇదంతా ప్రింట్.
ఓకే, ప్రింట్ వచ్చింది. ప్రైస్ ఒకసారి చెప్పండి మేడం మళ్ళీ.
సిక్స్ నైంటీ నైన్ అండి.
Just six ninety nine.
ఓ అవునండి, చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది.
Okay
పెద్ద శారీస్ సిక్స్ థర్టీ కట్ ఉంటుంది. ఫుల్ శారీస్ ఉంటాయి, ఫ్రెష్ శారీస్, డ్యామేజ్ ఉండయి.
ఓకే
చాలా మంచి మెటీరియల్ అండి.
మేడం, షిప్పింగ్ చార్జెస్ ఎలా మేడం? ఎక్స్ట్రా కదా?
అవునండి, షిప్పింగ్ ఎక్స్ట్రా.
ఓకే, ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారు.
ఎక్కడైనా షిప్ చేస్తాను.
ఓకే,
మీరు ఇది ఎక్కడన్నా చూసారా? ఎయిట్ నైంటీ నైన్కి ఇచ్చింది ఎప్పుడన్నా?
eight ninety nine just only. Okay, చాలా తక్కువ ప్రైస్.
ఎయిట్ నైంటీ నైన్ అండి. ఇది క్రష్ టిష్యూ విత్ క్రష్ అన్నమాట.
క్రష్లో మనకి. ఓకే,
మొత్తం శారీ ఇదంతా జాల్ ఉంటుంది డిజైన్ మొత్తము.
ఇదండి శారీ మొత్తం ఇలా ఉంటుంది.
ఓకే, కింద కూడా బార్డర్ సేమ్ బార్డర్ వచ్చింది, టూ సైడ్స్ కూడా.
సేమ్ బార్డర్ వచ్చింది పైన కింద. ఇదండి ఇది పళ్ళు,
ఓకే,
ఇది బ్లౌజ్.
వావ్.
ఫ్రెష్ శారీస్ అండి, డ్యామేజ్ కాదు, ఫ్రెష్. నేను వెళ్ళి పర్చేస్ చేస్తాను అనమాట, అందుకొరకే రీజనబుల్ ప్రైజెస్.
ఓకే, తక్కువ మార్జిన్తో ఇంట్లో సేల్ చేస్తున్నారు కాబట్టి తక్కువ మార్జిన్
చాలా తక్కువ. బయట అయితే సిక్స్టీన్ హండ్రెడ్కి అబోవే ఉంటుంది.
ఈజీగా ఉందండి. అవును.
పింక్ కలర్ అనమాట, డార్క్ పింక్.
ఓకే
దానికి మొత్తం యాంటిక్ యాంటిక్ గోల్డ్ వచ్చింది.
ఓకే, అంటే ఓకే
ఇదండి ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే, మనకి టూ సైజ్ కూడా బార్డర్ సేమ్ బార్డర్.
మెటీరియల్ అయితే చాలా బాగుంటుందండి. ఓకేనా?
ఓకే
ఇదండి ఇది పళ్ళు,
ఓకే,
ఇది బ్లౌజ్. ఈ బ్లౌజ్ చూడండి ఎంత పెద్దగా ఉంది బ్లౌజ్.
అవును, చాలా పెద్దగా వచ్చేసింది.
ఇది శారీ.
ఓకే, మనకి digital print టైప్లో వచ్చేసింది టోటల్గా.
Only eight ninety nine అండి. డిజిటల్ ప్రింట్ మొత్తము శారీలో మొత్తము
ఓకే, లైట్గా క్రష్ కూడా ఉంది, చాలా బాగుంటుందండి శారీ.
క్రష్ కూడా ఉంది.
Eight ninety nine.
అవునండి, ఎయిట్ ninety nine ఇది.
Okay, print బార్డర్తో వచ్చేసింది.
అవునండి, ఇది కూడా టిష్యూనే, cream colour, cream colour tissue.
Okay
దానికి మొత్తం గోల్డ్ వీవింగ్ వచ్చింది లోపలంతా.
ఓకే,
ఇది లైన్స్ లాగా వచ్చింది చూడండి మొత్తము.
అవును.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే
ఇది కథాన్ అండి, కథాన్ బై టిష్యూ శారీ ఇది. ఇదండి, ఇంకా మార్కెట్లోకి వచ్చింది ఇప్పుడిప్పుడు వస్తుందేమో. నేను తెచ్చి టూ మంత్స్ అవుతుంది దగ్గర దగ్గర.
ఓకే, కథాన్.
వెళ్ళి పర్చేస్ చేస్తాను. ఇదండి బ్యాక్ సైడ్ చూపిస్తాను మీకు. ఇదండి మొత్తం టిష్యూ, బ్యాక్ సైడ్ చూడండి మొత్తం టిష్యూ వస్తుంది.
అవును.
పైన వైపు ఏమో కథాన్ వస్తుంది అనమాట.
ఓకే,
ప్లెయిన్ బ్లౌజ్.
ఇదెంత అండి ప్రైస్?
ఇది థౌజండ్ నైంటీ నైన్ అండి.
Thousand ninety nine. Okay okay,
ఇది ఇది పళ్ళు. ఇందులో కలర్స్ చూపిస్తాను మీకు, ఓపెన్ చేయకుండా కలర్స్. ఇది navy blue colour, navy blue colour, ఇదండి రెడ్ కలర్.
ఓకే, చాలా బాగుంది, కంఫర్టబుల్గా కూడా ఉంటుంది, సాఫ్ట్గా ఉందండి ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి.
త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ చూపించింది ఉందండి green. Total five colours.
Five colours available ఉన్నాయి.
ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ పై ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే కొరియర్ ఉంటుంది.
నెక్స్ట్
ఇది చినాన్ శారీ అండి.
ఓకే
వారణాసి ఐటమే, చినాన్ శారీ. చెక్స్ వచ్చింది మొత్తం శారీలో.
ఓకే
మునియా బార్డర్ వచ్చింది మీకు. ఇది పల్లో,
ఓకే, పళ్ళు చాలా బాగా వచ్చింది.
ఇది బ్లౌజ్.
ఓకే, చాలా బాగుందండి. ఎంత ప్రైస్?
ఇదండి థౌజండ్ నైంటీ నైన్ అండి.
ఇది కూడా థౌజండ్ నైంటీ నైన్. Okay
చాలా కంఫర్టబుల్ జార్జెట్ మెటీరియల్ ఉంటుందండి, chinon georgette.
material okay
ఇక బ్యాక్ సైడ్ అంతా వీవింగ్ వస్తుంది, చూపిస్తాను. బ్యాక్ సైడ్ వీవింగ్ ఇలా ఉంటుంది చూడండి మొత్తం.
okay
only two colours available ఉన్నాయి, గ్రే కలర్,
ఓకే
బ్లాక్. ఇది ఫ్రీ షిప్పింగ్ అండి, thousand ninety nine free shipping.
okay, ఇది ఒక ఐటమ్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఇవి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి.
ముంగడోలా
ముంగాడోలా మనకి టోటల్గా చెక్స్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. చెక్స్ అంటే ఇట్లా జెరీ లైన్స్ అండి.
అడ్డం లైన్స్, అడ్డం లైన్స్ వచ్చింది మొత్తము శారీలో, మొత్తం అడ్డం లైన్స్.
ఇది పళ్ళు,
ఇది పళ్ళు,
చిట్ పళ్ళు, చిన్న పళ్ళు వచ్చింది.
చిట్ పళ్ళు వచ్చిందండి,
ఇంకొకటి బూటీస్ చూసినట్లయితే మనకి సిల్వర్ అండ్ గోల్డ్ రెండు బూటీస్ వచ్చేసింది.
కాంబినేషన్తో వచ్చింది.
దీనికి బ్లౌజ్ పీస్ స్పెషల్ కదండి.
అవునండి, బ్లౌజ్
బార్డర్ కూడా డిఫరెంట్గా వచ్చేసింది. దీనికైతే ఇలా వచ్చింది. సో బ్లౌజ్ పీస్ చూస్తే కాంట్రాస్ట్ కలర్. ఓకే, ప్రైస్ అండి
థర్టీన్ నైంటీ నైన్ అండి, free shipping.
Thirteen ninety nine. Okay, చాలా రీజనబుల్ ప్రైస్.
డ్యామేజ్ కాదండి, ఫ్రెష్ ఐటమ్.
ఓకే, దీంట్లోనే ఇంతకుముందేమో ఓన్లీ జెరీ లైన్స్ చూసాం కదా, ఇది చెక్స్ ప్యాటర్న్.
ఇప్పుడు చెక్స్ అన్నమాట, మొత్తం చెక్స్ వచ్చాయి. సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో వచ్చింది మొత్తము శారీ.
బార్డర్ కూడా బాగుంది డిఫరెంట్గా. చిట్ పళ్ళు. ఓకే,
కళ్ళు మాత్రం
చాలా బాగుంది.
ఇలా వచ్చింది.
ఎంత అండి? Same price?
Thirteen ninety nine.
Okay
ఏంటంటే సింగిల్ సింగిల్ పీసెస్ అంతే.
ఓకే, దీని బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్. ఇది ఇంకొక శారీ.
Orange colour,
ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అయిపోయిందండి ఆరెంజ్ కలర్ అయితే.
అవును. వైన్, అది పర్పుల్ అయిపోయింది, వైన్ నడుస్తుంది ఇప్పుడు.
ఇది చూడండి, ఇది వచ్చేసి బార్డర్. బార్డర్లో మనకి ఇలా వచ్చేసింది రన్నింగ్
ఇది పళ్ళు,
పళ్ళు. ఓకే, దీని బ్లౌజ్ అండి టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్ ఇచ్చారు మళ్ళీ. చాలా బాగుంటుంది అసలు. టీనేజ్ వాళ్ళకు, పెద్ద వాళ్ళకు ఎవరైనా కట్టుకోవచ్చు ఇట్లాంటి శారీస్ అయితే.
Reasonable price.
Okay, మంచి కలర్గా వచ్చేసిందండి. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది కలర్. దీంట్లోనే ఇంకొక డిజైన్ అండి. చూడండి బార్డర్లు అయితే సూపర్ ఉన్నాయి. ఇలా బార్డర్ వచ్చేసింది.
బర్డ్ డిజైన్ వచ్చింది.
ఓకే, పళ్ళు చిట్ పళ్ళు.
ఇదండి శారీ, ఇది పళ్ళు.
ఓకే, దీని బ్లౌజ్ రెడ్ కలర్, చాలా బాగుంది.
కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చాయి వీటన్నిటికీ. చాలా కంఫర్టబుల్ మెటీరియల్, చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే.
Okay,
Price reasonable price
thirteen ninety nine కదండి.
thirteen ninety nine అండి.
ఓకే
ఇదండి ఇవి కలకత్తా cotton saris.
ఓకే
అంటే మల్మల్, కలకత్తా cotton వేరే, మళ్ళీ మల్మల్ cotton ఇది.
ఓకే
గంజి అయిన అవసరం ఉండదు, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మీకు.
ఓకే
వితౌట్ బ్లౌజ్లో ఉంటుంది, బ్లౌజ్ ఉండదు.
ఓకే, బ్లౌజ్ ఉండదు. కోల్కతా cotton పళ్ళు,
పళ్ళు వచ్చిందండి, ఇదండి పళ్ళు.
ఇది పళ్ళు, పళ్ళు కూడా బాగుందండి. ఓకే,
ఇందులో three fifty
price three fifty only. Okay
shipping extra ఉంటుంది.
okay,
Red with blue combination,
బాగుంది ఇది కూడా.
కలర్ పోయేది అవన్నీ ఉంటాయండి, గంజి అయినా అవసరం లేదు, కలర్ పోవు చాలా.
వేసుకుంటే వేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం.
ఇది నేను వాడినాను చూడండి, నేను వేసుకున్నది అదే sari with blouse,
Calcutta cotton. Okay, అది విత్ బ్లౌజ్, ఇవేమో వితౌట్ బ్లౌజ్.
వితౌట్ బ్లౌజ్ అంతే తేడా.
ఓకే,
ఇది కౌంట్ పెరగడం ద్వారా కౌంట్ తగ్గితే తగ్గుతుంది అనమాట ప్రైస్, కౌంట్ ఎక్కువ ఉంటే
పెరుగుతుంది.
పెరుగుతుంది ప్రైస్.
ఓకే, కలర్ కూడా బాగుంది.
గ్రీన్
గ్రీన్లోనే ఇంకొకటి.
గ్రీన్ ఇట్లా ట్రీ డిజైన్ లాగా, చెట్టు డిజైన్ లాగా వచ్చింది మధ్యలో.
ఓకే,
ఆరెంజ్,
ఆరెంజ్. ఓకే,
ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇది బేబీ పింక్, ఇది రెడ్, same rate
ఇవన్నీ సేమ్ రేటా? Three fifty.
three fifty.
Okay, మనకి త్రీ ఫిఫ్టీ రేంజ్లోనే cotton సారీస్ అండి, కోల్కతా cotton. ఇవన్నీ colours without blouse.
Without బ్లౌజ్లో ఉంటుంది.
Okay
Five and half ఉంటుంది శారీ.
ఓకే,
బ్లౌజ్ మీరు మీ ఇంట్లో ఉన్నది మ్యాచ్ చేసుకొని వేసుకోవచ్చు.
ఇవి కూడా cotton.
ఇవి కూడా మల్మల్ cotton అండి. ఇవి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి. ఇందులో త్రీ పీసెస్ ఉన్నాయి, అయిపోయినాయి పీసెస్ అన్ని.
ఓకే, ఇవేం సారీస్ అండి?
fancy పట్టు అండి.
ఓకే, fancy పట్టు, కంఫర్టబుల్గా ఉంది ఫ్యాబ్రిక్.
అవునండి, మెటీరియల్ అయితే కంఫర్టబుల్గా ఉంటుంది. బార్డర్స్ వస్తాయి రెండు వైపులా.
ఓకే,
నెమలి పింఛం కలర్కి లైట్ గ్రీన్ కలర్ షేడ్ వస్తుంది బార్డర్లో.
సిల్వర్ వీవింగ్తో ఇచ్చారు.
మొత్తం సిల్వర్ అండ్ గోల్డ్ కూడా ఉందండి, కింది వైపున గోల్డ్ వచ్చింది,
ఇక్కడ గోల్డ్ వచ్చింది. టోటల్ బాడీ పార్ట్ మాత్రం సిల్వర్ వచ్చింది.
సిల్వర్ వచ్చింది.
సాఫ్ట్గా ఉందండి.
మెటీరియల్ అయితే చాలా కంఫర్టబుల్ ఉంటుంది.
ఓకే, ఇది వచ్చేసి పళ్ళు.
ఇది పళ్ళు,
ఓకే, బ్లౌజ్ ఎలా వచ్చింది? ఇది ఓకే, బ్రోకెట్.
ఇది బ్లౌజ్.
ఓకే, ఎంతండి ప్రైస్?
ఎయిట్ నైంటీ నైన్ అండి.
ఎయిట్ నైంటీ నైన్, చాలా రీజనబుల్. ఓకే.
తో వచ్చినాయి కలర్స్.
ఓకే, డిజైన్ చేంజ్ అవుతుంది, same colour కాకుండా వేరే.
Single single pieces ఉన్నాయి.
ఓకే, గ్రీన్కి
ఇదండి గ్రీన్ కి ఎల్లో కాంబినే డార్క్ గ్రీన్ కి లైట్ కాంబినేషన్ వచ్చింది.
ఓకే
ఇది పళ్ళు, ఇది blouse. Only eight ninety nine అండి.
okay Okay, shipping extra.
material Material అయితే చాలా కంఫర్టబుల్ మెటీరియల్ అండి.
అవునండి, చూస్తే తెలుస్తుంది. ఇంకోటి ఇంకో నేను చూస్తున్నాను చూడండి, మీకు అర్థం కావడం కోసం ఇలా అంటుంది.
చాలా కంఫర్టబుల్ అంటే కంఫర్టబుల్. మ్యారేజెస్ కి కూడా కట్టుకొని వెళ్ళొచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
ఒకటి డిజైనర్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నారంటే ఈజీగా చాలా బాగుంటుంది. ఓకే, రెడ్ కలర్కి ఇలా వచ్చేస్తుంది.
రెడ్ లో గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ వచ్చింది మొత్తము శారీలో మొత్తము. ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది, కలర్ అయితే బార్డర్ వచ్చింది ఎల్లో.
ఓకే ఓకే,
ఇదండి
పళ్ళు కూడా డిఫరెంట్గా వచ్చేస్తుంది.
ఎల్లో పళ్ళు, ఇది బ్లౌజ్
ఓకే, కలర్ కాంబినేషన్ కొంచెం డిఫరెంట్గా ఉందండి, ఎప్పుడు చూసేది కాకుండా ఎక్కువ రెడ్ గ్రీన్ చూస్తుంటాం కదా, కొంచెం డిఫరెంట్గా ఉంది.
కొంచెం డిఫరెంట్. ఇందులో ఇంకో కలర్ వచ్చిందండి, purple with light green colour combination వచ్చింది.
దీని కూడా మనకి సేమ్ ఉంటుంది
సేమ్ ఇదండి బ్లౌజ్, ఇది పళ్ళు.
బ్లౌజ్, రిచ్ పళ్ళు. ఓకే
పళ్ళుస్ అన్ని చాలా బాగుంటాయండి. Comfortable material, only eight ninety nine అండి.
ఓకే
ఇందులో ఇంకో కలర్ ఉంది, రాయల్ బ్లూకి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇదండి బ్లౌజ్,
ఓకే
ఇది పళ్ళు.
okay, eight ninety nine.
Eight ninety nine. ఇలా material green and green combination వస్తుంది.
ఓకే
ఆ లైన్స్ వస్తాయండి, డార్క్ లైన్స్ వస్తాయి గోల్డ్.
ఓకే,
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఎంత అండి?
ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి.
Three fifty. Okay, ఇప్పుడు అన్ని డైలీ వేర్ కొంచెం పెట్టుబడికి పనికొచ్చేలా చూపిస్తున్నారు.
ఇదండి three fifty yellow combination పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది.
okay ఓకే, కొనేవాళ్ళు ఎవరైనా కావాలి ఇదంటే వాళ్ళు ఓపెన్ చేసి కూడా చూపిస్తారు కదా మీరు.
ఓకేనా? చూపిస్తాను.
ఓకే
ఆల్రెడీ వీడియోస్లలో అన్నిట్లలో ఓపెన్ చేసి ఉన్నాయి, వీడియోస్ చేశాను మా ఛానల్లో, మీరు చెక్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే, యూట్యూబ్ మీ ఛానల్లో చూడవచ్చు. Okay,
Three fifty. Brick red colour వచ్చింది,
చాలా బాగుంది.
ఇది బ్లాక్.
ఇవన్నీ సేమ్ ప్రైస్ కదా?
Three fifty.
Okay,
ఇదండి పర్పుల్ విత్ ఎల్లో,
ఇది ఇంకో
బ్రిక్ రెడ్కి గ్రీన్ కాంబినేషన్.
ఎల్లోకి పింక్ కాంబినేషన్, ఎల్లోకి బ్లూ కాంబినేషన్, పిచ్వాయి ప్రింట్ వచ్చింది, గ్యాప్ బార్డర్.
పింక్. ఓకే.
ఇది గ్రీన్ కలర్కి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో, అది లైట్ గ్రీన్, ఇంగ్లీష్ కలర్,
అవును. Next
green with purple combination. ఇదొకటి పింక్ విత్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది.
okay, pink with green.
అది బార్డర్ థ్రెడ్ వచ్చిందండి, అంతా బార్డర్కి మొత్తం థ్రెడ్ వచ్చింది.
అవును, బాగుంది. ఇవి ఎంత అండి ప్రైస్?
ఫోర్ హండ్రెడ్ అండి. మ్యాష్ మెలో క్లాత్ వస్తుంది,
ఓకే.
చాలా కంఫర్టబుల్ ఉంటుంది. జూట్ అండ్ స్మూత్ క్లాత్ వస్తుంది అనమాట. జూట్ లాగా ఉంటుంది క్లాత్, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఓకే ఓకే అవును, స్మూత్గా ఉంది.
చాలా ఫ్యాబ్రిక్ బాగుంటుంది. మీకు only four Hundred అండి.
ఎంత? Four hundred. Okay, shipping extra.
Shipping extra ఉంటుంది.
ఓకే, ఇది ఒక శారీ ఒక
టూ సారీస్ తీసుకుంటే చూద్దాం, ఫ్రీ షిప్పింగ్ ట్రై చేస్తాను.
ఆహా, ఓకే
ఫస్ట్ టైం కాబట్టి అలా కూడా చేస్తాను.
ఓకే ఓకే ఆఫర్ ఇస్తున్నారు. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి, సింగిల్ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా.
ఫ్రీ షిప్పింగ్ అని, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
okay, ఇది బార్డర్ అండి.
చాలా బాగుంటుంది. మెరూన్ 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 కలర్, దానికి గోల్డ్ వీవింగ్ బార్డర్ వచ్చింది.
ఓకే
ఇది గ్రీన్ కలర్ అండి.
okay
ఇది మూడు బార్డర్ లాగా వచ్చింది, చిన్న చిన్న బార్డర్ లాగా వచ్చింది.
okay gap border comes. Okay, next.
ఇది లైట్ బ్లూ కలర్ కి పింక్ షేడ్ లాగా వచ్చిందండి బార్డర్.
ఓకే
ఇది గ్రీన్ గోల్డ్ బార్డర్ వచ్చింది.
ఓకే
ఇది చాక్లెట్ కలర్ కి గోల్డ్ బార్డర్ వచ్చిందండి. ఇక్కడ రాసింది చూడండి, mash mellow with blouse sarees.
okay
చాలా పెద్ద ఫ్యాబ్రిక్ బ్లౌజ్ ఉంటుంది, బ్లౌజ్ శారీ పెద్ద ఉంటుంది. ఇది పర్పుల్ కలర్, పర్పుల్ కలర్ ఇది
okay ఈ కలర్ బాగుందండి. Blue and pink.
blue and pink combination. ఇది స్కై బ్లూ gold, ఇది pink with green.
Okay okay
Sarees పెద్ద ఉంటాయండి, చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే.
okay
డే మొత్తం వేర్ చేసినా చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్.
ఓకే.